జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ రావడానికి 10 లక్షలు ఖర్చు చేశారు. జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్కు వచ్చి బేగంపేట నుంచి నాంపల్లి వరకు ఉన్న రోడ్లను బ్లాక్ చేశారు. ఒక ముద్దాయిగా ఉండి కోర్టు హీరింగ్కి వచ్చే వ్యక్తి అదేదో స్వాతంత్ర సమరయోధుడిలాగా ఒక పెద్ద ర్యాలీలో వెళ్ళడం కరెక్టేనా? ఆయన వెళ్తున్న కారు అటు ఇటు మనుషులుండి ఆ షో ఆఫ్ అన్నది అవసరం ఉందా? ఈ ప్రశ్నలు కొద్దిమంది మహామేధావులు నిన్న వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిని అడిగే ప్రయత్నం చేశారు. సో దానికి వైసీపీ సోషల్ మీడియా కానివ్వండి, వైసీపీకి సంబంధించిన నేతలు, నాయకులు వాళ్ళందరూ కూడా రివర్స్లో కౌంటర్స్తో పాటు ఎన్కౌంటర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. చెప్తాను ఎగ్జాంపుల్. జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్కి వచ్చారు, అవును వచ్చారు, రాలేదని ఎవరు చెప్పారు? కోర్టు పని మీద వచ్చారు, కోర్టు కేసులో కోర్టులో హాజరవ్వడానికి వచ్చారు, అవును అది కూడా ఆయనే చెప్తున్నారు. నాంపల్లిలోని సిబిఐ కోర్టులో తను హాజరు వేయాల్సిన అవసరం ఉంది కాబట్టి దానికోసం వచ్చారు. దానికోసం ప్రత్యేక విమానంలో గన్నవరం నుంచి హైదరాబాద్కి వచ్చారు. దానికి 8 లక్షలు ఖర్చు అయింది. మీకు వచ్చిన నష్టం ఏంటి? ఆ 8 లక్షల రూపాయలు ఆయన సంపాదించిన డబ్బులు, లేదా ఆయనకి ఎవరో స్పాన్సర్ చేసిన డబ్బులు, అంతేగాని ఆ డబ్బులు ఏవి ప్రభుత్వానివి కాదు కదా. ఆయన వచ్చి వెళ్ళడానికి ప్రభుత్వం ఏం ఖర్చు పెట్టుకోవట్లేదు కదా, మీకేంటి బాధ? ఇది వైసీపీ అడుగుతున్న ప్రశ్న. ఎస్, వాస్తవమే. ఎందుకంటే నిజంగానే కూటమి ప్రభుత్వంలో ఇవాళ చాలామంది నాయకులు, ముఖ్యంగా మంత్రులు కొద్దిమంది హైదరాబాద్కి ప్రతి వీకెండ్కి హైదరాబాద్కి వస్తారు అన్న ఆరోపణ అయితే ఎప్పటి నుంచో వినిపిస్తోంది. దానికోసము రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఖజానా నుంచి ఆ డబ్బులు వాడుకుంటున్నారు. అలా పవన్ కళ్యాణ్ ఇప్పటికి ఒక 107 సార్లు వచ్చారు 1.5 ఇయర్లో. ఆయన వచ్చి ప్రతిసారి ప్రత్యేక విమానం ఇవ్వాలి. చంద్రబాబు నాయుడు వచ్చిన వాళ్ళ ప్రత్యేక విమానంలో రావాలి. లోకేష్ వచ్చినప్పుడు, చంద్రబాబు నాయుడు అంటే కంపల్సరీ ఆయన సీఎం కాబట్టి అది యాక్సెప్టెడ్, that is okay. But మిగిలిన వాళ్ళు ఎవరు వచ్చినా సరే రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ఖర్చు పెట్టి హైదరాబాద్కు వచ్చి వెళ్తున్నారు. ఆ వచ్చిన వర్క్ ఖచ్చితంగా ప్రభుత్వానికి సంబంధించిందో ప్రజలకు సంబంధించిందో కాదు. వాళ్ళ పర్సనల్ వర్క్ల మీద వచ్చినా సరే వాటిని ప్రభుత్వ ఖజానా నుంచి ఖర్చు పెడుతున్నారు అన్నది మనకు ఆరోపణ వినిపిస్తుంది. దాని మీద సమాధానం చెప్పాలి కదా. ఈయన సొంత డబ్బులు 8 లక్షలు ఖర్చు పెట్టుకుంటే ఏంది, గంటకి 10 లక్షలు ఖర్చు పెట్టుకుంటే కోటి రూపాయలు పెట్టుకుంటే ఏంటి? కొప్పునామా ఏదంటే జుట్టునామా ఏ కుప్పు కట్టినా సరిపోతుంది. ఆయన డబ్బులు ఉన్నాయని ఖర్చు పెట్టుకుంటున్నాడు, మీకు వచ్చిన బాధ ఏంటి? ఈ ప్రశ్న వైసీపీ వాళ్ళు వేస్తున్నారు. ఇక రెండో పాయింట్ బల ప్రదర్శన అన్నది. జగన్మోహన్ రెడ్డి ఒక ప్రాంతానికి వస్తున్నాడు అన్న తర్వాత దాన్ని ఆయన అభిమానులు అంటారా, ఆయన ఫాలోవర్స్ అంటారా, లేకపోతే ఆయన అంటే గిట్టని వాళ్ళు అంటారా, నచ్చే వాళ్ళు అంటారా, ఎవరైనా కానీ సోషల్ మీడియాలో ఆయనకు సంబంధించిన ఆ షెడ్యూల్ని పోస్ట్ చేస్తే దాన్ని చూసి వేలాది మంది అక్కడికి వచ్చారు అన్నది వాళ్ళు చెప్పే అంశము. కానీ వీళ్ళు ఏం చెప్తున్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి జనాలను తీసుకొచ్చి ఇక్కడ బల ప్రదర్శన చేశారు. ఒకప్పుడేమో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనాలు వస్తేనేమో వాళ్ళని రోహింగ్యాలు లేదా వేరే రాష్ట్రాల నుంచి తీసుకొచ్చారు, వాళ్ళందరూ కూడా సంఘ విద్రోహ శక్తులు అనే టైంలో చెప్పారు. ఇప్పుడేమో హైదరాబాద్కి జనాలు వస్తేనే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ నుంచి తరలించారంటారు. సార్, తరలించారా, వాళ్ళే వచ్చారా, అది అభిమానమా లేకపోతే అదొక వ్యాపారమా, ఇవన్నీ ఉంటాయనుకోండి. దీనివల్ల నేను చెప్పేది ఒకటి, అంటే దానివల్ల ఏదైతే ట్రాఫిక్కి అంతరాయం కలిగింది అన్న విషయానికి సంబంధించి దాని మీద మాట్లాడవచ్చు. కానీ వాళ్ళు ఎందుకు వచ్చారో, వీళ్ళు ఎందుకు వచ్చారో, వచ్చిన వాళ్ళు ఎవరు అభిమానులు కాదు, వచ్చిన వాళ్ళు ఎవరు హైదరాబాద్ వాళ్ళు కాదు అనగానే నేను వెంటనే ఆ కొండా రాఘవరెడ్డి అని ఒక ఆయన ఉంటారు. ఆయన వైఎస్ఆర్ ఫ్యామిలీకి ఒక ఏమంటారు దాన్ని, ఒక మంచి అభిమాని, నాయకుడు కూడా. గతంలో వైఎస్ షర్మిలతో కలిసి కూడా ఆయన పార్టీలో యాక్టివ్గా ఉన్నారు. ఆ తర్వాత ఆమె వ్యవహారం నచ్చక, ఆమె ఆలోచన విధానము నచ్చక ఆయన బయటకు వచ్చారు. జగన్మోహన్ రెడ్డితో పాటు ఆయన నేను వచ్చి చెప్పారు, మేమందరం కూడా తెలంగాణ వాళ్ళం, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ వాళ్ళే అని చెప్పి. తెలంగాణ వాళ్ళైనా ఆంధ్ర వాళ్ళైనా ఆయన వచ్చారు, అది అభిమానమా వ్యాపారమా అన్నది వేరు. దానివల్ల ప్రజలకు కలిగిన నష్టం గురించి మీరు మాట్లాడండి, అప్పుడు ప్రజలు హర్షిస్తారు, దానికి సపోర్ట్ కూడా దొరుకుతుంది. అది పక్కన పెట్టి రాయలసీమ నుంచి రౌడీలు తీసుకొచ్చారంటే రాయలసీమలో పుట్టిన వాళ్ళందరూ రౌడీలు అవ్వాలి అంటే ఆ కోవలోకే చంద్రబాబు నాయుడు కూడా చేరుతారు, ఎందుకంటే ఆయన కూడా పుట్టింది రాయలసీమలోనే. అదేవిధంగా టీడీపీ పార్టీకి అక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు, స్థానిక నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మీరు రౌడీలు అని చెప్పినట్టుగా మాఫియానో లేకపోతే ఫ్యాక్షన్ లీడర్లు అని చెప్పాల్సిన పరిస్థితి వచ్చేస్తుంది. సో ఇది ఆయన వచ్చిన పద్ధతి, ఆయన వెళ్ళిన పద్ధతి ఆక్షేపణీయం. దాని మీద ఆరోపణలు చేయండి, దానివల్ల ప్రజలకు సంబంధించిన సౌకర్యాలకు ఇబ్బంది కలిగింది, అక్కడి వరకు ఓకే. అదేంటి షెడ్యూల్ ఇచ్చి వచ్చారు, 15 నిమిషాల్లో వెళ్ళిపోయారు, కోర్టు పంపించేసింది, ఆయన వెళ్ళిపోయాడు, మీకేంటి బాధ? ఓ పని చేయాల్సింది, జడ్జి చెప్పి ఒక గంట సేపు ఆయన కోడకు చేయించాల్సింది, లేదా ఆ సైడ్లో నిలబడుకోమ ఒక 10 నిమిషాలు చెప్పేసి నిలబెట్టించాల్సింది. కోర్టులకు కూడా తెలుసు ఏ అంశాన్ని ఎక్కడ దాకా తీసుకెళ్ళాలి, ఎంతసేపు వెయిట్ చేయించాలి. అందులో ముఖ్యంగా ఇలాంటి హై ప్రొఫైల్ కేసెస్ కానివ్వండి, which include Z+ category security include అయినప్పుడు, దాన్ని ఆ డిపెండెన్సీ ఉన్నప్పుడు కోర్టులు కూడా వాటిని గమనిస్తాయి. గమనించకుండా కేవలము ఇగోకి వెళ్ళిపోయి ఒక గంట సేపు అక్కడ నిల్చోబెట్టండి, ఒక 2 గంటలు వెయిట్ చేయించండి, అలాంటి నిజంగా అవసరం ఉంటే 2 గంటలు కాదు 10 గంటలు కూడా వెయిట్ చేయిస్తారు. అవసరం లేనప్పుడు 5 నిమిషాలు కంప్లీట్ చేస్తారు. అదే జరిగింది. సో ఇవన్నిటి పరిణామ క్రమంలో ఏదైతే ప్రజలకు నష్టం చేకూర్చే అంశము, ప్రజల సౌకర్యాల్ని హరించే విషయము, దానివల్ల ప్రజా ఖజానాకి జనాలకు సంబంధించిన ఆదాయాన్ని ఏదన్నా గండికొట్టే ప్రయత్నం ఉంటే దాని మీద మీరు విమర్శలు చేస్తే ఒప్పుకుంటారు. అంతే. పక్కన పెట్టి మీరు చేస్తున్న ఆరోపణల వల్ల లాభం లేదు. దాన్ని విని ఎస్ వెరీ గుడ్ అని చెప్పే మనుషులు లేరు. ఆ విషయం ఒకటే గుర్తుపెట్టుకోండి.